సెంట్రల్ university నందు ఆగని విద్యార్థుల ఆర్తనాదాలు. సెంట్రల్ యూనివర్సిటీలో తమ డిమాండ్లు నెరవేర్చాలని వీసీ కోరిని అడ్డుకున్న విద్యార్థులు. విద్యార్థుల సమస్యల పట్ల నియంత హిట్లర్గా మారుతున్న VS కోరి ఈ నియంతను జిల్లా నుంచి పంపించేంత వరకు పోరాటాలు చేస్తూనే ఉంటామన్న విద్యార్థులు. బుక్కరాయసముద్రం మండలం జంతలూరు గ్రామం వద్ద ఉన్న సెంట్రల్ యూనివర్సిటీలో విద్యార్థులకు న్యాయం చేయని వైస్ ఛాన్సలర్ కెఎస్ కోరిని అడ్డుకున్న విద్యార్థులు. ఈ సందర్భంగా మా సమస్యలు తీర్చడంలో వీసీ విఫలమయ్యారంటూ ఆందోళనకు దిగిన విద్యార్థులు మాకు న్యాయం జరిగేంత వరకు నిన్ను ఇక్కడి నుంచి కదలనీయమని వీసీ కారును అడ్డుకున్న విద్యార్థినులు మా సమస్యలు తీర్చాలంటూ VS కోరిని నిలదీశారు. సమస్యలు తీర్చకుండా ఎలా వెళ్తావంటూ వీసీని ప్రశ్నిస్తూ వీసీ తీరుపై మండిపడ్డారు. ఇంత పెద్ద ఎత్తున ధర్నాలు చేస్తున్న సెంట్రల్ యూనివర్సిటీలో కొలిక్కిరాని విద్యార్థుల సమస్యలు దాదాపుగా నిన్న నిన్నటి రాత్రి నుండి నిరసనలు చేస్తూ విద్యార్థులపై కనికరించిన VS కోరి జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ విద్యార్థి సమస్యలు త్వరలో పరిష్కరిస్తామని హామీ ఇచ్చిన central university vice chancellor K S Kori మాత్రం తమ విధానాన్ని మార్చుకోలేదని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేశారు. విద్యార్థుల సమస్యలు ఇంతటితో ఆగేనా? జిల్లా అధికారులు ఒక మాట, వైస్ ఛాన్సలర్ మరొక మాట. మరి విద్యార్థులకు న్యాయం జరిగేనా? చివరికి విద్యార్థులు కళ్ళు గప్పి మరొక కారులో జంప్ అయిన వైస్ ఛాన్సలర్ కోరి.